ఆయన మాట జుంట తేనె దారుల కంటే మధురమైనదండి. గమనించండి, ఈ మాట చాలాసార్లు నేను చదువుతున్నాను కానీ వింటున్నాను కానీ దాని అర్థం ఏంటని నేను ధ్యానిస్తూ ప్రభుని మోకరించి అడిగితే దేవుడు ఒక విషయాన్ని జ్ఞాపకం చేశాడు. ఏంటంటే, జుంటె తేనె కంటే మధురమైనది, తీయనైనది ఏముంటుంది లోకంలో? దానికంటే మధురమైనది ఇంకేముంది? అంత తీపి, అంత తీయదనంగా ఉండేటువంటి ఆ జుంటె తేనె దార కంటే మధురమైనదని వాక్యం అంటున్నాడు. ఏంటి ఆ వాక్యంలో ఉన్న విశిష్టత? ఏంటి ఆ వాక్యంలో ఉన్నటువంటి ప్రత్యేకత? ఏంటి ఆ వాక్యంలో ఉన్నటువంటి వ్యత్యాసము? అంత గొప్పతనం ఏంటి అని ఆలోచిస్తుంటే నేను జ్ఞాపకం చేస్తున్నాను. నేను బైబిల్ చదువుతుంటే సామెత గ్రంథంలో ఒక మాట కనబడింది. తేనె కనుగొంటివా తగిన మట్టుకే త్రాగవలెను, అధికముగా త్రాగిన ఎడల క్రక్కివేదమేమో. దేవునికి మహిమ చెప్పండి గట్టిగా. అవును, మనం ఎంత తీయగా ఉన్నా, ఎంత మధురముగా ఉన్నా, ఎంత అరుదుగా దొరికేదైనా సరే అది ఎక్కువగా తింటే మరి కొన్ని నెలల వరకు, కొన్ని సంవత్సరాల వరకు తినలేం. మితముగా తింటేనే తినగలుగుతుంటాం అప్పుడప్పుడు, అప్పుడప్పుడు, అది కూడా అప్పుడప్పుడు. కానీ ఎక్కువగా తినటం వలన కానీ, తరచుగా తినటం వలన కానీ ఆ తీయనైనటువంటి ఆ జుంటె తేనె ఏదో ఒకరోజు ముఖం కొట్టేసిద్ది ఖచ్చితంగా. మన వ్యవహారిక భాషలో చెప్పాలంటే వెగటొచ్చేసిద్ది. ఇంకా అచ్చమైన తెలుగులో చెప్పాలంటే విరక్తి పుడుతుంది ఆ యొక్క ఆహారం మీద. కానీ దేవుని యొక్క వాక్యము రెండు వేల సంవత్సరాలుగా ప్రకటించబడుతున్నా ఇంకా వింటూనే ఉండాలనిపిస్తుంది, ఇంకా తింటూనే ఉండాలనిపిస్తుంది. అలాంటి శక్తి కలిగినటువంటి తీయనైన మాట దేవుని మాట. ఆ మాట వింటే ఏమండి, తేనె ఎక్కువగా తింటే అనారోగ్యం, కానీ దేవుని యొక్క వాక్యం ఎక్కువగా వింటే ఆరోగ్యము, ఆయుష్, ఆశీర్వాదము. దేవునికి మహిమ చెప్పండి గట్టిగా. ప్రియులారా, ఈరోజు నువ్వు దేవుని యొక్క వాక్యాన్ని వినటానికి ఇష్టపడకపోతే ఇష్టపడకపోతే నీ జీవితంలో నువ్వు కలిగి ఉండేది ఏంటో తెలుసా? మానసిక వేదన, సమస్యలు, కుటుంబంలో ఉన్న కష్టాలను బట్టి దుఃఖము, ఏడుపు, ప్రతికూల పరిస్థితులు, కుటుంబంలో గొడవలు, అసమాధానం, అశాంతి, అపవాదగాడి యొక్క అగ్ని బాణాలకు గురైపోయి నీ జీవితంలో నీ జీవితంలో నీ ఉన్న స్థితుల నుంచి పడిపోయేటువంటి పరిస్థితులు అవన్నీ పోవాలంటే ఈరోజు నువ్వు దేవుని మాట వినటానికి రావాలి, వస్తూనే ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. వస్తూనే ఉండాలి. ఏమాత్రం కూడా నువ్వు నిర్లక్ష్యము చేయకూడదు, ఆలస్యము చేయకూడదు, వెనకడుగు వేయకూడదు. ఎందుకంటే దేవుని మాట బైబిల్లో రాయబడి ఉంది, మంచి సమాచారము ఎముకలకు పుష్టినిస్తుందంట. అయితే ఈరోజు ఏ వార్తలు చూసినా, ఎటువంటి సోషల్ మీడియా వెబ్సైట్స్ చూసినా సరే అక్కడ మనకి ఎక్కువగా మనకు కనబడుతున్న విషయం ఏంటంటే కనబడుతున్న విషయం ఏమిటంటే అన్నీ కూడా చెడ్డ సమాచారాలే, అన్నీ కూడా మరి దుష్ప్రచారాలే, అన్నీ కూడా ఒకరి మీద ఒకరు నిందలు వేసుకోవటాలు, ఒకరి గురించి ఒకరు బ్యాడ్ చెప్పటాలు, లేని వాటిని ప్రజల్లో మరి చెప్పటాలు, ప్రజల యొక్క పరువులు తీయటాలు, ప్రజల జీవితాలు నాశనం చేయటాలు, ఇవే కనబడుతున్నాయి. కానీ దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తే అనేకమైనటువంటి తప్పులు కూడా బైబిల్లో రాసి ఉంచాడు. ఎందుకో తెలుసా? ఆ తప్పులు చేసిన వారి పరిస్థితులు ఎలాంటి దిగజారిపోయిన పరిస్థితులుగా మారిపోయాయో మనకు చెప్పడం కొరకు. రెండవదిగా, ఆ తప్పులు చేస్తున్న వారు ఒకవేళ అలాంటి తప్పులు చేస్తున్న వారు ఎవరైనా ఉంటే పశ్చాత్తాపడి ఆ తప్పును విడిచిపెడితే దేవుడు అనేక మందికి ఆశీర్వాదకరముగా చేస్తాడు అని ప్రజలందరూ కూడా గుర్తించడం కొరకు మరికొన్ని తప్పులు రాయించాడు. అయితే అవన్నీ రాయించడానికి నువ్వు ఆ తప్పు చేయాలని కాదు, ఆ తప్పు మాని ప్రభు మార్గంలో నడవాలని. దేవునికి మహిమ చెప్పండి గట్టిగా. ఈరోజు నువ్వు దేవుని వాక్యాన్ని వింటే నువ్వు ఏం చేయకూడదో, ఏం చెయ్యాలో, ఎలా నడవకూడదో, ఎలా నడవాలో, ఏం మాట్లాడకూడదో, ఏం మాట్లాడాలో, ఎలా ప్రవర్తించకూడదో, ఎలా ప్రవర్తించకూడదు ప్రవర్తించాలో దేవుడు స్పష్టముగా జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడండి. గద్దించో గద్దించో, బుజ్జగించో, ప్రేమించో, కాళ్ళు పట్టుకున్న బ్రతిమిలాడో దేవుడు వాక్యాన్ని నీకు అందిస్తూ ఉంటాడు. చూడండి, కొంతమంది సేవకులు చెబుతుంటే చక్కగా జాలిగా ప్రేమగా చెబుతుంటారు, కొంతమంది గద్దించి చెబుతుంటారు, కొంతమంది తిట్టి చెబుతుంటారు, కొంతమంది ఖండించి చెబుతారు. ఏ రీతిగా నీకు దేవుని యొక్క వాక్యాన్ని బోధించినా నిన్ను బాధపరచాలని కానే కాదు, నీ తప్పు నీకు తెలియజేసి ఆ తప్పు చేయకుండా నువ్వు చక్కటి మార్గంలో దేవుని మార్గంలో నడవాలన్న ఒక మంచి ఉద్దేశమే కానీ మరి ఏ దురుద్దేశము కూడా దేవుని వాక్యములో కానీ వాక్యము చెప్పే సేవకుల్లో కానీ లేదు. కానీ చాలామంది దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నారు, కానీ ఏం చేస్తున్నారు తెలుసా? నా కోసం వాక్యం చెప్పారు, నా కోసం వాక్యం చెప్పారని చాలామంది చాలామంది ఈరోజు దేవుని మందిరాలు మానేసే పరిస్థితి, దేవుని సేవకులకు దూరం అయ్యే పరిస్థితులు, చాలామందికి పొగడతలు కావాలి, మా సంఘంలో పెత్తనాలు కావాలి, ఇలాంటి ఉద్దేశాలతో మరి సరైన వాక్య విధానంలో ఎదగకుండా మనుషుడు నష్టపోతున్నాడు. ఈరోజు నీకు దేవుని మాట చాలా అవసరం. మేలు కోరే స్నేహితుడే గాయాలు చేస్తాడు. నీ మేలు కోరే పాస్టర్ గారే నిన్ను బాధపరుస్తాడు, నిన్ను గద్దిస్తాడు, నిన్ను గద్దిస్తాడు, హెచ్చరిస్తాడు. నువ్వు అర్థం చేసుకుంటే ఆశీర్వదించబడతావు.